ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి నెల్లూరు జైలులో మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లిని పరామర్శించి బయటకు వచ్చిన తరువాత మీడియా ఎదుట చాలా చాలా మాట్లాడారు. రాజకీయ పండితులు అయితే ఆ ప్రసంగం ఒక్కటి చాలు, మరో ఆలోచన లేకుండా పోలీసులు కేసు నమోదు చేసి ఆయనను జైలులో పడేయడానికి అని అంటున్నారు. ఆవేశంతో పోలింగ్ బూత్లోకి వెళ్లి ఈవీఎంను పగలగొట్టడం తప్పెలా అవుతుందని ప్రశ్నించిన జగన్, వైసీపీ కోసం ప్రత్యేక చట్టాలున్నాయని భావిస్తున్నట్లు కనిపిస్తున్నది. ఆ చట్టాల ప్రకారం వైసీపీ నేతలు ఏమైనా చేయొచ్చు, దాడులకు పాల్పడవచ్చు. కానీ పోలీసులు మాత్రం కేసులు నమోదు చేయకూడదు అని భావిస్తున్నట్లు కనిపిస్తోంది. అటువంటి వ్యక్తి ఐదేళ్లు సీఎంగా ఎలా ఉన్నాడన్న ఆశ్చర్యం సర్వత్రా వ్యక్తం అవుతుంది. అదే సమయంలో ఈ ఐదేళ్లు సీఎంగా ఒక్క ప్రెస్ మీట్ కూడా ఎందుకు ఏర్పాటు చేయలేదో కూడా జనానికి బాగానే అర్థమైంది. ప్రశ్నలకు జవాబులు చెప్పడం ఆయనకు తెలియదు. రాసుకొచ్చిన స్క్రిప్ట్ చదివేసి వెళ్లిపోవడమే. ఇంతోటి దానికి ప్రెస్ మీట్లు ఎందుకు అని భావించి ఉంటారు. ఇక ఆయనకు విలువలు, రాజ్యాంగం, చట్టం ఇలాంటి వాటితో పని లేదు. పరిచయమూ లేదనడానికి నెల్లూరు జైలు బయట ఆయన మాటలు వింటే అర్థం అవుతుంది. ఓ వైపు పిన్నెల్లి ఈవీఎంలు ధ్వంసం చేశారని అంగీకరిస్తూనే, అక్కడ ఎమ్మెల్యేకు ఓట్లు పడటం లేదని, అందుకే ఈవీఎంను పగులగొట్టి అన్యాయాన్ని ఎదిరించాడని సమర్థిస్తున్నారు. వాస్తవానికి పిన్నెల్లి ఈవీఎంను పగులగొట్టడం, ఆ తరువాత అక్కడ ఉన్న తెలుగుదేశం ఏజెంట్పై హత్య ప్రయత్నం చేయడం వరకు అన్నిటికీ ఆధారాలు ఉన్నాయి. అయితే పిన్నెల్లిని అరెస్టు చేయడం దారుణం అంటూ ఆవేశపడిపోయిన జగన్కు అవేమీ కనిపించడం లేదు.